జనగామ డీసీసీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తొలిసారిగా సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టారు. వేదవ్యాస్ అనే చిత్రాన్ని సాయిప్రగతి ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. జనగామ డీసీసీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్మాతగా మారారు. సాయిప్రగతి ఫిలిమ్స్ బ్యానర్పై ప్రముఖ దర్శకుడు ఎస్వీ కృష్ణారెడ్డితో వేదవ్యాస్ అనే సినిమాను నిర్మిస్తున్నారు. ఈ రోజు హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రముఖ నిర్మాత Dil Raju, blockbuster directors V V Vinayak, Anil Ravipudi చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైంది. ఈ చిత్రంతో సౌత్ కొరియా నటి జున్ హ్యున్ జీ హీరోయిన్గా పరిచయం చేస్తున్నారు ఎస్వీ కృష్ణారెడ్డి. చిత్ర ప్రారంభోత్సవం సందర్భంగా హీరోయిన్ జున్ హ్యున్ జీని ప్రముఖ నిర్మాత, Telangana FDC chairman Dil Raju, hello, congratulations and welcome to Tollywood అంటూ బొకే అందించగా ఆమె thank you sir అనటాన్ని ముహూర్తపు షాటుగా చిత్రీకరించారు. ఈ సందర్భంగా దర్శకులు ఎస్వీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నా లైఫ్లో ఎన్ని సినిమాలైతే చేయగలనో అన్ని సినిమాలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డితో చేస్తాను. తొలిసారి తెలుగు మూవీలో ఒక కొరియన్ హీరోయిన్ను పరిచయం చేస్తున్నాం. జున్ హ్యూన్ జీ మా మూవీలో నటించడం ప్రేక్షకులకు ఎలాంటి అనుభూతి పంచినా, మా టీం అందరికీ మాత్రం గొప్ప అవకాశంగా భావిస్తున్నా. మీ అందరి ప్రేమాభిమానాలు, ఆదరణ, అభినందనలు పుణికిపుచ్చుకున్న నేను ఎదిగి ఈరోజు 43వ చిత్రం వేదవ్యాస్ తో మీ ముందుకు రాబోతున్నాను. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. నిర్మాత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, ఎస్వీ కృష్ణారెడ్డి సినిమాలంటే నాకు చాలా ఇష్టం. ఆయన మీద అభిమానంతో మనం సినిమా చేద్దామని ప్రతిపాదించాను. అలా అనుకున్న ప్రాజెక్ట్ ఈరోజు వేదవ్యాస్ గా తయారైంది. కృష్ణారెడ్డి సినిమాలు కుటుంబమంతా కలిసి చూసేలా ఉంటాయి. మంచి వినోదంతో పాటు సందేశం కూడా ఉంటుంది. అలాంటి చిత్రాలు నేటి సమాజానికి అవసరమని భావించి ఆయనతో మూవీ నిర్మిస్తున్నాను. రాజకీయ నాయకుడిగా, ఇంజనీరింగ్ కాలేజ్లు నిర్వహిస్తున్న విద్యావేత్తగా, రియల్ ఎస్టేట్లో వ్యాపారంలోనూ కొనసాగుతున్నాను. కృష్ణారెడ్డి గారి మీద అభిమానంతోనే నిర్మాతను అయ్యాను. ఆయనతో మరిన్ని చిత్రాలు చేయాలని ప్లాన్ చేస్తున్నాం అన్నారు. దర్శకులు వివి వినాయక్ మాట్లాడుతూ, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేసినప్పటి నుంచి ఇప్పిటిదాకా ఎస్వీ కృష్ణారెడ్డి అలాగే ఉన్నారు. అంతే ఎనర్జీతో వర్క్ చేస్తున్నారు. అచ్చిరెడ్డి, కృష్ణారెడ్డి గార్ల కాంబినేషన్లో వేదవ్యాస్ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నా. ప్రొడ్యూసర్ ప్రతాప్ రెడ్డికి మొదటి సినిమా అయినా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా అన్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్మాణంలో వస్తున్న వేదవ్యాస్ చిత్రం తెలుగు ప్రేక్షకులను అలరించే అంచనాలను కలిగి ఉంది. ఎస్వీ కృష్ణారెడ్డి దర్శకత్వం, కొత్త హీరోయిన్ అనేది ఈ సినిమా ప్రత్యేకత.